నానా విధములైన భూతరాశుల యొక్క వైవిధ్యమునకు ఆత్మ యొక్క ఏకత్వమే ఆధారము. ఆ ఏకత్వము నుంచే సర్వము విస్తరించి మరలా ఏకత్వముగానే మిగిలిపోవును.
ఉంటే వెంటనే జాయిన్ కొట్టేస్తే.
ఇదియే ఆత్మతత్వ రహస్యం. సముద్రము నుండి లేచి వచ్చిన అనేకమైన అలలు మళ్ళీ సముద్రంలోనే లయించిపోయి మళ్ళీ మళ్ళీ వేచి వచ్చి లయించిపోవుచున్నను సముద్ర గర్భమాత్రము నిశ్చలముగా ఉండును. స్వప్నములో లక్షలాది జనులున్న బ్రహ్మోత్సవము కుంభమేళాలో తాను పాల్గొనుటను చూచిన వ్యక్తి మెలకువ రాగానే తానొక్కడే ఉన్నట్లు గుర్తించెను. వైవిధ్యముతో కూడిన స్వప్న ప్రపంచము తన నుండే ఉద్భవించి విస్తరించి మళ్ళీ తనయందే లయించిపోయెను. ఇదే విధముగా ఈ సృష్టి యావత్తు ఏకము అయిన ఆత్మ నుండి విస్తరించి అచ్చటనే లయించెను. ఇది అందరూ జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన విషయము. ఇది ఏంటి అంటే, ఇక్కడ విషయం ఏంటి అంటే, ఆత్మశక్తి సృష్టించబడలేదు, నాశనము చేయబడలేదు, ఆది నుంచి ఉన్నదే అని దాని అర్థం. ఆత్మశక్తి స్థిరముగా ఉండును, అది కేవలము రూపాంతరము మాత్రమే చెందును, విభిన్న రూపాలుగా కనిపించును అంతే. కానీ ఆత్మశక్తి not created, సృష్టించబడలేదు, నశింపబడలేదు, not destroyed అని మీరందరూ తెలుసుకోవాలి. This is called conservation of soul energy. ఉంటా.